ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగొద్దా అన్నారు. నా నియోజకవర్గంలో ఎక్కడైనా వెళ్లే హక్కు ఉంది, నాకు కలెక్టర్ అపాయింట్మెంట్ ఉంది, సీఎం వల్లే జిల్లాలో లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చిందన్నారు. సీఎం అన్నను పంపిస్తారు, ఎంపీగా నేను వెళ్లకూడదా అన్నారు ఆమె.
మాత్రం మీరు జరగాల్సినంత జరుగుతున్నది అక్కడ. ఇలా మాత్రం జరగదు మేడం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అయితే మేడం ఉన్న విషయం మాత్రం మీరు జరగాల్సినంత జరుగుతూనే ఉన్నది అక్కడ. ఏమైతే అయింది.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో భాగంగా చంద్రాపూర్ నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జిగా నియోజకవర్గంలోని ఇంద్రానగర్, చంద్రానగర్లో ఆదిలాబాద్ ఎంపీ గౌరవనీయులు శ్రీ గోడం నగేష్ గారు, బీజేపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ జోర్గేవార్ కమలం గుర్తుకే మీ ఓటు వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. వారితో విధానసభ విస్తారక ప్రవీణ్ కల్బిలే తదితరులు పాల్గొన్నారు.